నా కంచం మంచం తమ్ముణ్ణి పది కోట్ల రూపాయలు వినాయకుడి పేరు చెప్పి లంబోదరా సెంటర్లో దండావు దండిన డబ్బులు నీకేదో వస్తాయని ఆశపడ్డావు ఆశపడి చివరకయ్యి ఎక్కడికి చేరాయో లంబోదరా సెంటర్లో కాదు కుంభకోణం సెంటర్లో కుంభకోణం కాఫీ టీ షాప్ సాక్ష్యం నువ్వు అందరి దగ్గర మొత్తం డబ్బులు తీసుకొని నాకు చిల్లరిచ్చారన్నా ఈ రాక్షసులు అనా పది కోట్ల రూపాయలు వసూలు చేసి రెండు కోట్లు ఖర్చు పెట్టి ఎనిమిది కోట్ల రూపాయలు మిగిలితే మొత్తం తీసుకొని నాకు చిల్లరిచ్చారన్నా అని కుంభకోణం సెంటర్లో నువ్వు మాట్లాడిన మాటలు తెలుసా గుర్తున్నాయా నీకని అడుగుతున్నా నువ్వు క్వార్చిలో నిన్నేదో పెట్టుబడి పెట్టుకోమంటే వాళ్ళకు డబ్బులు కట్టావు నువ్వు లారీల్లో సరికెక్కిచ్చావు ఉన్న పళ్ళంగా ఫోన్ వచ్చింది ఏంటంటే అసలు వాళ్ళ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేసింది అసలు విషయం రావాల్సిన విషయం నీకు ఫోన్ వచ్చింది ఎక్కడ లారీలు అక్కడ వదిలేసి వచ్చే చెప్పారా లేదా నువ్వు ఆ విషయం కుంభకోణం టీ షాప్ కాడా మాగుంటా లేదు కుంభకోణం టీ షాప్ కాడ రాజకీయ నాయకుల దగ్గర చెప్పి వాపోయావా లేదా కంచం మంచం తమ్ముడు అని అడుగుతా ఉన్నా నిన్న రాత్రి మీ కుటుంబం మొత్తం నేను పెట్టిన ప్రెస్ మీట్ చూసి సంతోషపడ్డారా లేదా నవ్వుకున్నారా లేదా సరైన రాయుడు అనుకున్నారా లేదా తమ్ముడు ధంచం మంచం తమ్ముడు చాలు ఇంకా నీ గురించి